Mega fans versus Allu Arjun ఈ టాపిక్ కొద్ది రోజులుగా ఏపీలో ఎంతగా చర్చ సాగుతుందో తెలిసిందే. తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరోసారి వార్తల్లో నిలిచారు. తన భార్య స్నేహితురాలి భర్త తనకు స్నేహితుడని చెప్తూ నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో ప్రత్యక్షంగా సపోర్ట్ చేశారు. ఎన్నికల సమయంలో నంద్యాల వెళ్లి మద్దతు తెలిపారు. తన మేనమామ వరుసైన పవన్ కళ్యాణ్కు మాత్రం సోషల్ మీడియాలో ఒక ట్వీట్తో సరిపెట్టారు. దీనిపై పెద్ద చర్చ నడిచింది. జనసేన పార్టీ నాయకులు ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున తీవ్రంగా విమర్శించారు. మెగా ఫ్యాన్స్తో పాటు పలువురు ప్రత్యక్షంగానే బన్నీని విమర్శించారు. నాగబాబు కూడా పరోక్షంగా కామెంట్ చేశారు. మాతోనే ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడే అయినా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ట్వీట్ చేసి డిలీట్ చేశారాయన. దీంతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య దూరం పెరిగిందనే రచ్చ మరోసారి తెరపైకి వచ్చింది. ఆ గాయం మానకముందే మరో అంశంపై పరోక్షంగా సెటైర్లు వేశారు బన్నీ. సుకుమార్ భార్య సమర్పకురాలుగా వ్యవహరిస్తున్న మారుతినగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరయ్యారు బన్నీ. ఈ సమయంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మేము పుష్ప 2 క్లైమాక్స్ షూటింగ్లో ఉండగా సుకుమార్ భార్య తబితా వచ్చి ఈ సినిమా ఈవెంట్కి రావాలని పిలిచారు. ఇప్పటివరకు నేను చేస్తున్న అన్ని సినిమాల్లో అతి కష్టమైన షూటింగ్ పుష్ప 2 క్లైమాక్స్. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె పిలిచారని వచ్చాను. ఇష్టమైన వారిపైన మన ప్రేమ చూపించాలి, వారికి అండగా మనం నిలబడగలగాలి. నాకు ఇష్టమైతేనే వస్తా, నా మనసుకి నచ్చితేనే వస్తా అంటూ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ ఉద్దేశం సుకుమార్ భార్య తీసిన సినిమా గురించి అయినా నెటిజన్లు మాత్రం శిల్ప రవిచంద్రారెడ్డికి గతంలో ఎన్నికల సమయంలో మద్దతు తెలిపిన విషయానికి లింక్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. దానికే కౌంటర్గా బన్నీ మాట్లాడారని భావిస్తూ ఉన్నారు. సాధారణంగా హీరోని చూసి అందరూ ఆయనకు ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను మాత్రం ఫ్యాన్స్ని చూసి హీరోనయ్యానని వ్యాఖ్యానించారు బన్నీ. ఇది మెగా ఫ్యాన్స్ పెద్ద ఎత్తున పాయింట్ చేస్తూ ప్రశ్నిస్తున్నారు. ఎక్కడైనా ఒక సినిమా చేశాక అది బాగుంటే అప్పుడు ఆ హీరోకి ఫ్యాన్స్ పుట్టుకు వస్తారు. ఫ్యాన్స్ని చూసి హీరో అవడం ఏంటంటూ టార్గెట్ చేస్తూ ప్రశ్నిస్తున్నారు. బన్నీ ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్పారంటూ ట్రోలింగ్ మొదలుపెట్టారు మెగా ఫ్యాన్స్. ఇక బన్నీ తండ్రి టాలీవుడ్లో అగ్ర నిర్మాత, తాతయ్య అల్లు రామలింగయ్య స్టార్ కమెడియన్. ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్న తన మామయ్య చిరంజీవి అడుగుజాడల్లోనే ఇండస్ట్రీలో అడుగుపెట్టానని బన్నీ ఎన్నో సందర్భాల్లో చెప్పారు. మరి మావయ్య సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలో రాణించారంటూ మెగా ఫ్యాన్స్ ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. మెగా అల్లు ఫ్యాన్స్ పోటాపోటీగా పోస్టులు పెడుతూ కామెంట్లతో తగ్గేదేలే అంటున్నారు ఈ విషయంలో సోషల్ మీడియాలో. ముఖ్యంగా సరైనోడు సక్సెస్ ఈవెంట్లో చెప్పను బ్రదర్ అంటూ బన్నీ చేసిన కామెంట్ నుంచి ఈ రచ్చ స్టార్ట్ అయిందనే చెప్పాలి. పాత విషయాలు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు అభిమానులు. బన్నీ ఈ కామెంట్స్ ఊరికే చేయలేదని, ఇది మెగా ఫ్యాన్స్కి ఇచ్చిన మాస్ రిప్లై అని ఆయన ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఈ వీడియోను తెగ వైరల్ చేస్తున్నారు. దీంతో మరోసారి మెగా ఫ్యాన్స్ వర్సెస్ అల్లు ఆర్మీల మధ్య సోషల్ మీడియా వేదికగా రచ్చ సాగుతోంది. డిసెంబర్ 6న పుష్ప 2 సినిమా రిలీజ్ టైంలో తమ సత్తా ఏంటో చూపిస్తామంటూ కామెంట్స్ పెడుతున్నారు బన్నీ ఫ్యాన్స్. ఇక మరోపక్క మెగా ఫ్యాన్స్ కూడా ఒక పాయింట్ లేవనెత్తుతున్నారు. సినిమా టికెట్ ధరల విషయంలో పవన్ అవసరం వీరికి ఉంటుంది. అంతేకాదు స్పెషల్ ప్రీమియర్ షోలు, అదనపు షోలు ఏపీలో కావాలి కదా, అప్పుడు పవన్ దగ్గరకు రావాల్సిందే అంటూ అంటున్నారు. సినిమా హిట్ అయినా అవ్వకపోయినా థియేటర్లో మొదటి సినిమా టికెట్ తెగేది మెగా అభిమానులదే అని, చిరంజీవి వేసిన రోడ్డు మీద మేమంతా నడుస్తున్నాం, రోడ్డు వేసిన వాడు గొప్పగాని డ్రైవ్ చేసిన వాడు గొప్ప కాదు అంటూ గతంలో మీరు చెప్పిన మాటలు ఇప్పుడు ఏమయ్యాయి బన్నీ అంటూ ఫ్యాన్స్ బేస్ ఎక్కడి నుంచి మీకు పుట్టుకు వచ్చిందంటూ నెట్టింట ప్రశ్నలు మొదలవుతున్నాయి మెగా ఫ్యాన్స్ నుంచి. సాధారణంగా హీరోని చూసి అందరూ ఆయనకు ఫ్యాన్స్ అవుతారు. కానీ నేను మాత్రం ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యాను అని ఆయన వ్యాఖ్యానించడం ఎవరికీ అర్థం కాందిగా ఉంది. సో ఇష్యూలో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? తప్పు ఎవరిదని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.